రాహుల్ గాంధీతో Chandrababu ములాఖత్ అయిపోయారా ఒక రకంగా? అంటే ఇక్కడ కీలకమైన అంశం ఏంటి అంటే జగన్మోహన్ రెడ్డి గారు తాజాగా చేస్తున్న ప్రచారం, లేదంటే నిన్న మాట్లాడిన మాటల్లో వాస్తవానికి రాహుల్ గాంధీకి దగ్గర అవుతున్నారు Chandrababu అని చెప్పే ప్రయత్నం ఎందుకు చేస్తున్నారు, అది ఏ తరహా రాజకీయం అనేది చూడాలి. అలాగని చెప్పి కూటమిలో ఉన్నారు కాబట్టి కాంగ్రెస్తో కలిస్తే తప్పు, ఎందుకంటే భారతీయ జనతా పార్టీ ఆయన ఎన్డీఏలో ఉన్నారు, ఐఎన్డీఐఏలో లేరు. ఎన్డీఏలో ఉండగా రాహుల్తో సంప్రదింపులు జరుపుతున్నారు, రాహుల్తో మంతనాలు చేస్తున్నారు, అది కూడా త్రూ రేవంత్ రెడ్డి ద్వారా అనే చేసిన ఆరోపణ ఏదైతే ఉందో ఖచ్చితంగా ఆ నిజంగా ఆయనకు రాహుల్ గాంధీతో మాట్లాడాల్సిన అవసరం ఏముంది, రాహుల్ గాంధీతో దగ్గర అవ్వాల్సిన అవసరం ఏముంది, రాహుల్ గాంధీతో టచ్లో ఉండాల్సిన అవసరం ఏముంది? ఆయన చెప్పిన మాట అదే, జగన్మోహన్ రెడ్డి రాహుల్ గాంధీతో Chandrababu గారు టచ్లో ఉన్నారు అనేది. ఇది ఇక్కడ అంటే వాస్తవానికి రాహుల్ గాంధీకి Jagan దగ్గర అవుతున్నారేమో అని అందరూ అనుకున్నారు. రాహుల్ గాంధీతో Jagan భేటీ అవుతారు అనే ప్రచారం జరిగింది. ఎందుకంటే ఈసీ మీద ఆయన ఈసీ తీసుకుంటున్న నిర్ణయాల మీద, ప్రధానంగా ఈవీఎంల మీద వ్యతిరేకత వ్యక్తం చేస్తున్న నేపథ్యంలో కోఇన్సిడెన్స్ ఒక రకంగా రాహుల్ గాంధీ ఏదైతే మాట్లాడుతున్నారో Jagan కూడా మొన్నటి వరకు అదే మాట్లాడారు, ఇద్దరు వెళ్లే దారి ఒకటే, రేపొద్దున వీళ్ళిద్దరే కలుస్తారు అని ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో లేదు లేదు రాహుల్ గాంధీతో టచ్లో ఉంది Chandrababu త్రూ రేవంత్ రెడ్డి ద్వారా అని Jagan చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు తెలుగుదేశం పార్టీని ఇరకాటంలో పడేసినయా అనేది ఒక పెద్ద చర్చ.